Hello everyone, welcome to RFocus Media. ఈరోజు video Hyderabad central university H C U భూముల వివాదం ఏదైతే ఉందో ఆ వివాదం కోసం అయితే వీడియో చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. అసలు ఈ HCU భూముల వివాదం ఏందని చెప్పేసి అంటే మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఈ వీడియోలో. మీరు ఒక్కసారి పిన్ టు పిన్ అర్థం చేసుకొని అప్పుడు మీరు నేను చెప్పింది ఏమైనా తప్పుంటే కామెంట్ చేయండి, తప్పులేదు, దాన్ని కరెక్ట్ చేసుకుని కూడా నేను ఇంకో వీడియో చేస్తాను. ఈ HCU భూములు నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బిల్లీరావు అనే ఒక కంపెనీకి, అప్పట్లో బిల్లీరావు అనే ఒక కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయమని చెప్పేసి అయితే నాలుగు వందల ఎకరాలు ఇవ్వడం జరిగింది. మూడు వందల తొంభై ఏడు ఎకరాల నుంచి నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో బిల్లీరావు కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పేరుతో వాళ్ళకి ఆ కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. ఆ రెండు వేల మూడులో ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ బిల్లీరావు అనే కంపెనీ ఎంక్వైరీ చేస్తే బిల్లి ఇప్పుడున్నంత అభివృద్ధి అప్పుడు లేదు కాబట్టి ఏదో నా కంపెనీ వచ్చి అభివృద్ధి చేస్తే బాగుంటుందని చంద్రబాబు నాయుడు ఆలో ఆలోచించిన తర్వాత ఈ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ బిల్లీరావు అనే కంపెనీ ఇంత ఏరియా వీళ్ళకి అవసరం లేదు, అసలు ఈ కంపెనీకి ఉన్న ప్రాఫిట్ కానీ అప్పుడున్న ఆ కంపెనీ వెయిటేజ్ కానీ చూస్తే ఇది ఏది అయ్యేటట్లేదని చెప్పేసి ఆ ఏవైతే నోటి జీవో ఇచ్చారో దాన్ని క్యాన్సిల్ చేసారు. ఆ ల్యాండ్ జీవో ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేస్తే ఆ బిల్లీరావు అనే కంపెనీ కోర్టుకి పోయారు. ఇక్కడ గవర్నమెంట్ కూడా కోర్టుతో కొట్లాడుతుంది. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత దగ్గర దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది ఈ వాళ్ళు కేసు వేయడం, ఈ గవర్నమెంట్ కొట్లాడడం. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని రోజులు కొట్లాడింది. ఆ తర్వాత మనకు తెలుసు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కొన్ని రోజులు కొట్లాడింది. బట్ ఈ ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోలే. అప్పుడు అప్పుడున్న పరిస్థితులు బట్టి అప్పుడున్న అవసరాలు బట్టి ఈ ల్యాండ్ మీద అంత పెద్ద ఫోకస్ ఎవరు చేయలే, లైట్ తీసుకోరు. ఓకే, కొట్లాడినప్పుడు ఏదో వేసినామా కేసు వేసినామా నడుస్తుందంటే నడుస్తుంది అని కాడికి ఉన్నారు. బట్ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇప్పుడున్న అవసరాల దృష్ట్యా ఇప్పుడు ఏదైతే డెవలప్మెంట్ కావాలనో, ఇప్పుడు ఏదైతే అభివృద్ధి కావాలనో దీనికోసం అని చెప్పేసి వచ్చిన సంవత్సరంలోనే సుప్రీంకోర్టు హైకోర్టులో కొట్లాడి గెలిచి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి నిరూపించిండు రేవంత్ రెడ్డి గారు. నిరూపించిండు. అందులో నేనేం తప్పులేదు. రేవంత్ రెడ్డి గారిని చాలామంది తప్పుపడతారు, దాన్ని కూడా జస్టిఫికేషన్ మీకు చెప్తాను నేను. రేవంత్ రెడ్డి గారిని తప్పుపట్టే ముందు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, హైటెక్ సిటీ అడవి, మాదాపూర్ అడవి, ఇప్పుడున్న ఎస్ఈజెడ్, ఇప్పుడున్న ఖాజాగూడ, నానక్రమ్ కూడా, ఇక్కడ కూడా చాలా అన్ని అడవులే. రీసెంట్గా ఒక మూడు సంవత్సరాల క్రితం ఏదైతే కోకాపేటలో నియోపోలిస్ అని చెప్పి ఒక ఏరియాని వంద కోట్లకు అమ్మారో అది కూడా అడవే. ఇప్పుడు ఇవన్నీ అడవులనే మొత్తం క్లీన్ చేసి గుట్టలైతే పలగొట్టి చెట్లు అయితే నరికేసి ఇవన్నీ చేస్తేనే ఈరోజు ఇంత డెవలప్మెంట్ అయింది. హైదరాబాద్ ఈ రేంజ్లో ఉంది. ఇంత పెద్ద కార్పొరేట్లు కావచ్చు, ఇంత పెద్ద పెద్ద లగ్జరీ అపార్ట్మెంట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, seven star five star hotels కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రింగ్ రోడ్లు కావచ్చు. ఈ అభివృద్ధి అంతా ఎట్లా జరిగిందంటే ఉన్న అడవులన్నీ క్లియర్ చేసి చేస్తే ఈ అభివృద్ధి జరిగింది.
ఇంతగానం చేసినప్పుడు ఎవ్వరికీ ప్రాబ్లం రాలే. అప్పుడు మా అప్పుడున్న ఈ జంతు ప్రేమికులు, అప్పుడున్న ఈ పక్షి ప్రేమికులు, అప్పుడున్న ఈ ప్రకృతి ప్రేమికులు మరి వీళ్ళెవరూ అప్పుడు వచ్చి మాట్లాడలేదు, మరి అప్పుడు లొల్లి పెట్టలేదు. మరి ఎందుకు ఇవన్నీ చేస్తారు, అట్లెట్లా చేస్తారని చెప్పేసి నెమళ్ళు చచ్చిపోతున్నాయి, జింకలు చచ్చిపోతున్నాయి. నెమలి మన జాతీయ పక్షి, వాటిని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. జింకలు, దుప్పులు, ఈ అడవిలో ఉన్న జంతువులన్నీ మూగజీవులను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. బట్ అప్పుడు ఎవరు ఎందుకు ప్రశ్నించలేదు? మరి ఇప్పుడే ఎందుకు అందరికీ సడన్గా వీటి మీద ప్రేమ వచ్చింది? అడవి జంతువుల మీద, పక్షుల మీద ఇప్పుడే ఎందుకు ఇంత ప్రేమ వచ్చింది? రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. రేవంత్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ తెలంగాణ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు నీట్గా వీటన్నింటిని పట్టుకొని అవి ఎక్కడైతే సులువుగా ఇక్కడ బతికినట్టు ఎక్కడైతే బతకగలవో వాటన్నింటిని పట్టుకొని అక్కడ అలా వదలడం, ఇవన్నీ దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. వాటిని రోడ్ల మీదకి ఎవరు పంపించరు. తెలుగుని ఎవరు కూడా దాన్ని రోడ్ల మీదకి ఇష్టానుసారంగా చంపేసి అట్లా ఎవడు చేయడు. ప్రతిదానికి ఒక పద్ధతి, ప్రాసెస్ ఉంటుంది. అసలు ఇంకో హైలైట్ ఏంటంటే ఇవన్నీ ఏఐతో జనరేట్ చేసిన ఫోటోలు ఇవన్నీ. ఇప్పుడు ఏదైతే అక్కడ ఉందో అక్కడ ఏవి కూడా అన్ని గానం జింకలు ఇవి అంతా ఫేక్. అది అక్కడ జింకలు అంతగానం ఏం లేవు. జింకలు, నెమళ్ళు ఇవన్నీ ఏఐలో జనరేట్ చేసి ఫేక్ ప్రచారాలు చేస్తారు తప్ప అన్ని గానం ఏం లేవు ఇప్పుడు అక్కడ. అది వాస్తవం. ఒకవేళ అక్కడ కనుక అధికారుల దృష్టికి ఏమైనా వస్తే రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, వాటిని పట్టుకొని ఒక మంచి అడవిలో కానీ ఎక్కడైతే జూలో కానీ వాటికి ఎక్కడైతే సులభంగా బతకగలవో అక్కడ తీసుకెళ్ళి వదలమని కూడా రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ కోకాపేట, హైటెక్ సిటీ ఇవన్నీ అభివృద్ధి చేసినప్పుడు, ఇవన్నీ అడవులు నరికినప్పుడు, ఇవన్నీ చెట్లు నరికినప్పుడు, ఇక్కడున్న జంతువులు పక్షులు చచ్చిపోయినప్పుడు అప్పుడు ఎవ్వరికి నోరు లేవంది. రేవంత్ రెడ్డి గారు ఈ HCU భూముల్లో వచ్చి క్లియర్ చేయగానే ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది అందరికీ? ఇంత అభిమానం ఎందుకు పెట్టు వచ్చింది జంతువుల మీద, ప్రకృతి మీద, పిట్టల మీద, చిలుకల మీద? మరి అప్పుడు అవన్నీ అన్నుంటే ఇప్పుడు దాకా హైదరాబాద్ ఇంత డెవలప్ కాకపోతుండే కదా, ఈ రేంజ్ ఉండకపోతుండే కదా హైదరాబాదు. ఇండియాలో ఒక పెద్ద సిటీ అంటే హైదరాబాద్ అని అందరూ చెప్తారు కదా. ఇప్పుడు నెంబర్ వన్ సిటీ కూడా అవుతుంది కదా హైదరాబాదే. అక్కడ నా మొక్క చెట్టు నరకొద్దు, ఇక్కడ ఇది వరకొద్దు అంటే హై సిటీలు డెవలప్ కావు కదా. ఇప్పుడు ఇంత విలాసవంతమైన హైదరాబాద్ని ఫ్లైఓవర్లు కావచ్చు, మెట్రో కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, ఇంత పెద్ద హైదరాబాద్ని రేవంత్ రెడ్డి గారు కూడా డెవలప్మెంట్ చేస్తా అంటే ఇంతమంది ఎందుకు గుళ్ళుకుంటారు అసలు? తప్పేముంది అందులోని? ఎక్కడైనా సరే కూడా మనమైనా సరే కూడా ఒక ఇల్లు కట్టుకోవాలంటే అక్కడున్న చెత్త, చెట్లు, మొక్కలన్నీ పీకేసి కదా ఇల్లు కట్టుకుంటాం. అమ్మో అక్కడ మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, అమ్మో ఇవి చచ్చిపోతాయి కదా మనం ఇల్లు కట్టుకుంటాం అని చెప్పేసి ఇల్లు కట్టుకోవడం మానేరు కదా మీరు ఎవరన్నా. ఇల్లు మీ మీ ఇల్లు కట్టుకున్నప్పుడు అక్కడ చెట్లు ఉన్నా సరే కొట్టేయాలి, మొక్కలున్నా కొట్టేయాలి. అంటే ఇది ఇల్లు కాబట్టి ఒకటి రెండు ఉంటాయి, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి నాలుగు వందల కాబట్టి దానికి తగ్గట్టు ఉన్నాయి అంతే. ఇక్కడ అంత భూతద్దంలో పెట్టి గవర్నమెంట్ని అంత బ్లేమ్ చేసే అవసరం ఏం లేదు. అభివృద్ధి కావాలనుకున్నప్పుడు ఒకటి కావాలంటే ఇంకొకటి వదులుకోవాలి. ఇప్పుడైనా అభివృద్ధి అంతా కొండలలో కావచ్చు, గుట్టలలో కావచ్చు, చెట్లు అన్నీ నరికినాకనే కదా ఈ రోడ్లు పడ్డాయి, ఈ ఫ్లైఓవర్లు పడ్డాయి, హోటళ్ళు పడ్డాయి, IT కంపెనీలు పడ్డాయి, మనం పోయే రోడ్లు పడ్డాయి. ఇవేమి చేయకుండా ఆ చెట్లు అవే ఉండాలి, మనం మాత్రం అభివృద్ధి జరగాలి, మనం మాత్రం గొప్పలు కావాలంటే అట్లా కాదు కదా.
ఇప్పటికన్నా సరే కూడా గవర్నమెంట్ మీద, రేవంత్ రెడ్డి గారి మీద కావాలని చెప్పి ఇప్పుడు హెచ్యులో ఉన్న వాళ్ళందరూ ఎవరు స్టూడెంట్స్ కాదు, స్టూడెంట్ ముసుగులో ఉన్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ. హండ్రెడ్ పర్సెంట్ నిజమేది. ఎవ్వరు కూడా స్టూడెంట్స్ లేరు అందులో. స్టూడెంట్స్కి ఏం సంబంధం? HCU మేనేజ్మెంట్ ఉంది, మేనేజ్మెంట్ కొట్లాడితే అవసరం అయితే కోర్టులో సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది తప్పు అని అనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కదా పైన, ఈ స్టూడెంట్స్ వెళ్ళి పెట్టే అవసరం ఏముంది అక్కడ? స్టూడెంట్ వాళ్ళు పెడితే గవర్నమెంట్ ఏంటదా? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది హెచ్యుకి సంబంధించిన ల్యాండ్ కాదు. అది గవర్నమెంట్ హైకోర్టు సుప్రీంకోర్టు క్లియర్గా తీర్పు ఇచ్చినాయి, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి. గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి తీర్పు వచ్చిన తర్వాతనే కదా గవర్నమెంట్ అక్కడ పని చేయడం స్టార్ట్ చేసింది. పని ఏమైనా స్టార్ట్ చేసింది, మొత్తం అల్లకల్లోలం చేసింది, అట్లా కూడా ఏం లేదు. అది గవర్నమెంట్ ల్యాండ్, దాని లోపలికి వెళ్ళి విజిట్ చేయడానికి ఏదైతే స్పేస్ కావాలనో దాన్ని నీట్గా క్లియరెన్స్ చేసి ఇది చేసింది. లోపల పెద్ద వాగులు ఉన్నాయి, నెమళ్ళు అక్కడ పోయి నాట్యం చేస్తాయి, జింకలు పోయి నీళ్ళు, ఇదంతా పెద్ద ఫేక్ అసలు ఇది. ఇవన్నీ ఏఐతో చేసిన పిక్చర్స్, ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసిన ఫోటోలు ఇవన్నీ. వాటిని సోషల్ మీడియాలో పెట్టి నానా రకాల ఇది చేసి ఏం ఇప్పుడు నియోపోలిస్లో కోకాపేటలో ఎకరం వంద కోట్లు అన్నప్పుడు కొన్ని వేల చెట్లు నరికేసారు అక్కడ, కొన్ని వేల పిట్టలు పోయినాయి, కొన్ని వేల నెమళ్ళు పోయినాయి అక్కడ. మరి అప్పుడు ఎవరు ఏం ఎందుకు జంతు ప్రేమికులు అప్పుడేం బయటికి రాలే? కేసీఆర్ గారే కదా వంద కోట్లకు అమ్మింది. అప్పుడు ఎవరైనా అన్నారా? తెలంగాణ కోసమే కదా ఆయన అమ్మింది కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా సపోర్ట్ చేశారు దానికి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే పని చేస్తా అంటే ఎందుకు ఇంత కడుపు అంట ఒక్కొక్కరికి, ఎందుకు ఇంత బాధపడుతారు అసలు? రేవంత్ రెడ్డి గారు ఏ మంచి చేసినా సరే కూడా దాన్ని చెడుగా చేయాలన్న ప్రయత్నం ఎందుకు చేస్తారు? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా రేవంత్ రెడ్డి గారు ఒక పని చేసే ముందు ఏ సైడ్ నుంచి ఏమొస్తుందో దానికి ఎట్లా సమాధానం చెప్పాలో అన్ని క్లారిటీతోనే ఆయన పనిచేస్తాడు. రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాత్రం ఆ క్లారిటీ లేకుండా ఆయన ఏ పని చేయలేడు ఇప్పటివరకు. ఆయన చేసిన ఏదైతే ఉందో ఈ దానికి భయపడే మనిషి కూడా కాదు ఆయన. బట్ అనవసరంగా లేని పని ఎందుకు చేస్తారని చెప్పేసి మాట్లాడడం తప్పితే ఇట్లా ఏదో స్టూడెంట్స్ వచ్చి ఇది చేస్తానో వేరే నాయకులు వచ్చి ఇది చేస్తానో వెనకడుగు వేసే మనిషి రేవంత్ రెడ్డి గారు కాదు. కేసీఆర్ గారు లాంటి వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచిస్తున్నంటే మీరు రాజకీయం తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది. రాజకీయం తెలియకుండా ఏందో ఏదో మాట్లాడిన వాళ్ళకి ప్రతి చిన్న లీడర్ మాట్లాడినా సరే కూడా పెద్ద గొప్పగానే అనిపిస్తుంది. బట్ అట్లా కాదు, రాజకీయ కోణంలో చూస్తే రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాలు కావచ్చు, ఆయన ఆయన ఏదైతే ముందు చూపుతో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ ఆయనకి చాలా క్లియర్ క్లారిటీతోనే పనిచేస్తుండే ఆయన. అవి తెలియక చాలామంది విద్యార్థులు ఏదో ఎవరో రెచ్చగొడితే పోయి మీరు ఇరుక్కోకండి, మీ జీవితాలు బలి చేసుకోకండి రాజకీయాలలో. అది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్కి ఏదైనా చేసుకునే హక్కు అక్కడ ఉంది కాబట్టి గవర్నమెంట్ బరాబర్ చేసుకుంటుంది. ఇందులో ఎటువంటి దాపరికాలు లేవు, ఇందులో ఎటువంటి తప్పుడు ప్రచారాలు లేవు. అక్కడ అనుకున్నట్టు జింకలు నెమళ్ళు అన్ని కానీ ఏం లేవు అక్కడ. అదంతా fake photos, fake information. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి ట్రై చేస్తాం. జై హింద్.